ఇటీవల కాలంలో ఒక న్యూస్ ఛానల్ లైవ్ డిబేట్లో కొమ్మినేని శ్రీనివాసరావు అలాగే కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలు అయితే తీవ్ర దుమారం రేపాయి. అండ్ ఇప్పుడు వాళ్ళిద్దరి మీద నమోదు చేసిన కేసులు ఏంటనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ ట్వంటీ ట్వంటీ త్రీలో చూసుకుంటే first one section seventy nine B N S దుష్ప్రచారం, తప్పుడు ఆరోపణల ద్వారా ఇతరుల పరువు నష్టం కలిగించడం, డిఫమేషన్, ఉదాహరణకు మహిళలపై అసభ్య వ్యాఖ్యలు చేయడం దీనిలోకి వస్తుంది. Second one section one ninety six B N S మత విద్వేషాలు రెచ్చగొట్టడం, promoting enmity between groups on grounds of religion, race and caste etcetera. Third one section three fifty three two B N S ప్రభుత్వ అధికారులను వారి విధుల నుంచి అడ్డుకోవడం, assault or criminal force to deter public servant from discharge of duty. Fourth one section two ninety nine B N S అనుమానాస్పద వధ ఉద్దేశంతో పనిచేయడం, culpable homicide not amounting to murder. ఇది తీవ్రమైన సెక్షన్. ఇందులో ఎవరైనా ప్రేరేపణతో మానసిక హింస లేదా తీవ్ర మానసిక దుస్థితికి నెట్టే ప్రకటనలు చేస్తే ఇది వర్తించవచ్చు. అండ్ అంతేకాకుండా section three fifty six two B N S స్త్రీలను బెదిరించడము, అసభ్యంగా మాట్లాడడము, outraging modesty of a woman likely equivalent to old I P C three fifty four. Next one section sixty one B N S అక్రమ సమావేశాలు, రెచ్చగొట్టే ప్రకటనలు, likely relating to unlawful assembly or incitement, confirmation awaited from final B N S version.